హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనం మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందామండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం నాకు మా క్లాస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మనోసాంఘిక వికాస సిద్ధాంతం. మనోసాంఘిక వికాసం నిర్మితి సిద్ధాంతాలలో ప్రాచుర్యం పొందిన రెండవ సిద్ధాంతం. ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన మనోసాంఘిక వికాస సిద్ధాంతం. సిగ్మండ్ ఫ్రాయిడ్ భావాలతో తొలుత ఏకీభవించిన ఫ్రాయిడ్ ప్రతిపాదించిన మనోలైంగిక వికాస దశలతో విభేదించి వాటికి బదులుగా మనోసాంఘిక వికాస దశలను సూచిస్తూ తన సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఆ ఎనిమిది వివిధ మనోసాంఘిక వికాస దశలు, వాటి వయోపరిమితులు, ఆ దశలలోని మనోసాంఘిక జటిల పరిస్థితులను గురించి వివరంగా తెలిపాడు. ఇక్కడ తెలుసుకుందామండి. మనో మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి ప్రతిపాదించింది ఎవరు అంటే ఎరిక్ ఎరిక్సన్ అనమాట. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎరిక్ ఎరిక్సన్. ఈ నిర్మితి సిద్ధాంతాలలో ఒక సిద్ధాంతం ఏది అంటే మనోసాంఘిక వికాస సిద్ధాంతం అనమాట. అంటే మూర్తిమత్వం ఏ విధంగా నిర్మితమవుతుందో, ఏ విధంగా నిర్మాణం అవుతుందో దాని గురించి తెలియచేసేది నిర్మితి సిద్ధాంతం అనమాట. అంటే మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఏ రకమైన సిద్ధాంతం అని అడిగితే నిర్మితి సిద్ధాంతం. అంటే ఇది బాగా ఫేమస్ అయిందనమాట. ఇక్కడ Erik Erikson first Sigmund Freud భావాలతో ఈయన ఓకే చెప్పారు. అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ భావాల్ని సమర్థించాడు. తర్వాత మనోలైంగిక వికాస దశలతో మళ్ళీ ఆయన విభేదించి వాటికి బదులుగా మనోసాంఘిక వికాస దశలను గురించి సూచించాడు అనమాట. వ్యక్తి జీవన కాలాన్ని ఎనిమిది దశలుగా విభజించారు. ఆ ఎనిమిది దశల గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ పూర్వ శైశవం, ఉత్తర శైశవం, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమారం, పూర్వ వయోజన దశ, తర్వాత పరిపక్వత దశ అన్నమాట. ఇవి ఎనిమిది దశలు వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ప్రతి ఎగ్జామ్లో కూడా బిట్ వస్తుంది. మన మొన్న టెట్ కూడా ఇచ్చారండి బిట్స్. ప్రతి పేపర్లోనూ, ప్రతి అంటే మార్నింగ్ సెషన్లోనూ ఉంది, ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా క్వశ్చన్స్ ఉన్నాయండి. పూర్వ శైశవం, ఈ దశ వయోపరిమితి మొదటి సంవత్సరం. అంటే పూర్వ శైశవం అంటే పిల్లవాడు పుట్టిన ఒకటి నుంచి మొదటి సంవత్సరం అన్నమాట. అంటే బేబీ ఎప్పుడైతే జన్మిస్తాడో అప్పుడు ఒక సంవత్సరం వరకు ఉండేది పూర్వ శైశవం. అంటే అక్కడ ఉన్న క్లిష్ట పరిస్థితి ఏది అంటే నమ్మకం మరియు అపనమ్మకం. అంటే వ్యక్తుల మీద నమ్మకము ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు అపనమ్మకం కూడా ఉంటుందన్నమాట. అవి చాలా కష్టమైన పరిస్థితులు. అంటే మొదటి సంవత్సరం పిల్లవాడు పుట్టిన మొదటి సంవత్సరం ఉన్న దశ ఏది అంటే పూర్వ శైశవం. అక్కడ ఉన్న క్లిష్ట పరిస్థితులు ఏవి అంటే నమ్మకం, అపనమ్మకం. అంటే నమ్మకం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది అంటే తను ఎప్పుడైతే వాళ్ళ మదర్ని, తల్లిని చూడాలనుకుంటాడో అప్పుడు తన తల్లి కనిపిస్తే తను అనుకున్నప్పుడు అప్పుడు నమ్మకం అనేది కుదురుతుంది. ప్లస్ తను ఏడ్చినప్పుడు తనకు తెలిసిన వాళ్ళు ఎత్తుకుంటే అప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అంటే నమ్మకం అనేది ఉన్నట్టు. అపనమ్మకం అంటే కొన్ని కొన్నిసార్లు కొత్త వాళ్ళు పిల్లల్ని ఎత్తుకుంటారు కదండి, అప్పుడు తను తొందరగా ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తాడు అంటే వాళ్ళు కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు కదా అని, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల భయం అనమాట. అంటే అపనమ్మకం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ రెండవ దశ ఉత్తర శైశవం. అంటే ఇది ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు విస్తరించి ఉంటుంది. ఇందులో క్లిష్ట పరిస్థితి ఏది అంటే స్వయం ప్రతిపత్తి మరియు సందేహం, అటానమీ మరియు డౌట్ అనమాట. ఉత్తర శైశవం ఉత్తర శైశవం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? ఒక ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు ఉండే దశ ఏది అంటే ఉత్తర శైశవం. ఇక్కడ కనిపించే పిల్లల్లోని జటిలమైన పరిస్థితి ఏది అంటే స్వయం ప్రతిపత్తి మరియు సందేహం అన్నమాట. అంటే పిల్లలు స్వయంగా చేసుకోగలుగుతారు, స్వయంగా కొద్దిగా ఆలోచించగలుగుతారు, అప్పుడు అది స్వయం ప్రతిపత్తి అనేది ఉంటుంది. తర్వాత సందేహం అంటే కొన్ని కొన్నిసార్లు డౌట్స్ కూడా వస్తుంటాయి అన్నమాట ఆ సంవత్సరాల్లో పిల్లలకి. అంటే ఇది చేస్తే ఏమవుతుందో, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమవుతుందో అని చెప్పి సందేహం కూడా ఉంటుందన్నమాట. ఉత్తర ఉత్తర శైశవంలో ఏర్పడే క్లిష్ట పరిస్థితి ఏది అంటే స్వయం ప్రతిపత్తి, సందేహం. నెక్స్ట్ క్రీడా దశ. ఈ దశ మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు విస్తరించి ఉండి చొరవ చూపడం, తప్పు చేశానేమో అన్న భావనను క్లిష్ట పరిస్థితిని కలిగి ఉంటుందన్నమాట. అంటే క్రీడా దశ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు స్టార్ట్ అవుతుందన్నమాట. మూడు నుంచి ఐదు సంవత్సరాల మధ్య ఉండే దశ ఏది అంటే క్రీడా దశ. అంటే ఇక్కడ వాళ్ళల్లో ఏర్పడే క్లిష్ట పరిస్థితి ఏది అంటే చొరవ చూపడం మరియు తప్పు చేశానేమో అన్న భావన అనమాట. అంటే ఈ మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో పిల్లలు ఎలా ఉంటారు? ఎక్కువగా ఆటలాడుతూ ఉంటారు కదండి. ఆటలాడుతూ ఉన్నప్పుడు ఇంకొకరు ఆటలు ఆడుతూ ఉంటే వాళ్ళల్లో కూడా వీళ్ళు వెళ్ళి అంటే జోక్యం చేసుకుని వాళ్ళతో పాటు కూడా వీళ్ళు వెళ్ళి ఆడుకుంటారు అనమాట. కొన్ని కొన్నిసార్లు అంటే ఎక్కువగా కలిసిపోతారు. కొన్ని కొన్నిసార్లు మళ్ళీ ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా గొడవ జరిగినప్పుడు అయ్యో అక్కడికి వెళ్ళకపోయినా బాగున్నేమో, అక్కడికి వెళ్ళి తప్పు చేశానేమో, నేను చేస్తున్నది తప్పేమో అన్నట్టు ఆలోచిస్తారనమాట. అంటే చొరవ చూపడం, తప్పు చేశానేమో అన్న భావన అనమాట క్రీడా దశలో కనిపించే క్లిష్ట పరిస్థితి. నెక్స్ట్ పాఠశాల దశ. పాఠశాల దశ అంటేనే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఆరు సంవత్సరాలకి స్టార్ట్ అయ్యేది పాఠశాల దశ. అంటే ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలకి ఉన్న దశ ఏది అంటే పాఠశాల దశ. ఈ దశలో క్లిష్ట పరిస్థితి ఏది అంటే శ్రమించడం, న్యూనతాభావం అన్నమాట. శ్రమించడం, న్యూనతాభావం అంటే ఇక్కడ ఏముంటుందండి, పిల్లలకి బాగా కష్టపడే తత్వము ఉంటుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు తనను తాను తక్కువగా కూడా చేసుకుంటాడనమాట. అంటే నేను ఈ పని చేయగలనో లేదో, ఈ పనిని సాధించగలనో లేదో, ఈ ఆట ఆడగలనో లేదో, లేదా ఈ ఎగ్జామ్ రాయగలనో లేదో అన్నట్టు న్యూనతాభావం కూడా ఉంటుందన్నమాట. అంటే పాఠశాల దశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు. ఇక్కడ కనిపించే క్లిష్ట పరిస్థితి ఏది అంటే శ్రమించడం మరియు న్యూనత భావం అన్నమాట. నెక్స్ట్ కౌమార దశ. ఈ దశ అతి కీలకమైన దశ. ఈ దశ పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు విస్తరించి ఉంటుంది. ఈ దశలోని క్లిష్టమైన మనోసాంఘిక పరిస్థితి పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. కౌమార దశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు. ఇక్కడ ఏర్పడే క్లిష్ట పరిస్థితి ఏదండి? పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. ఇక్కడ పిల్లలు అనుకుంటా అంటారండి, పిల్లల్లో ఏది కనిపిస్తుంది కౌమార దశలో అంటే, అంటే మమ్మల్నే గుర్తించాలి అన్నట్టు టీచర్స్ ఏ పని చెప్పినా వాళ్ళే తొందరగా ముందుకెళ్తారనమాట. ఏదైనా మేడం వాళ్ళు ఎక్కడన్నా వెళ్ళాలి, ఆ వస్తువు తీసుకురావాలి అన్నారనుకోండి, అప్పుడు పిల్లలు ఏం చేస్తారు, ఒకరికంటే ఒకరు ముందెళ్తారనమాట. అంటే నన్నే టీచర్స్ గుర్తించాలి, నేను ఈ పని చేస్తే నన్ను ఇంకా బాగా ఐడెంటిఫై చేస్తారు అన్నట్టు పాత్ర గుర్తించాలనే ఉద్దేశంతో చేస్తారు. ప్లస్ పాత్ర సందిగ్ధం. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, వాళ్ళు ఏదైనా కొన్ని మాటలు పెద్దవాళ్ళలాగా మాట్లాడినప్పుడు రై నువ్వేది అప్పుడే ఎంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని అంటారు. లేదా చిన్న చిన్న పనులు ఏదన్నా చేసి అల్లరి చేస్తున్నాడు అనుకో, అప్పుడు ఏమంటారు, ఏదిరా నువ్వు అల్లరి చేస్తున్నావు అంటే నువ్వు ఇంకా చిన్నపిల్లనివా ఏమన్నా అల్లరి చేస్తున్నావు అని పేరెంట్స్ అంటారు. అంటే పిల్లవాడు అక్కడ సందిగ్ధ పరిస్థితిలో ఉంటాడనమాట. అంటే తను పెద్దవాడా లేదా చిన్నవాడా అనే అంశాన్ని సర్దుబాటు చేసుకోలేక డైలమాలో ఉంటాడనమాట, సందిగ్ధ పరిస్థితిలో. అది పాత్ర గుర్తింపు మరియు పాత్ర సందిగ్ధం. నెక్స్ట్ పూర్వ వయోజన దశ. ఈ దశ ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు కొనసాగి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ సన్నిహితత్వం, ఏకాంతం.
క్లిష్ట పరిస్థితులు ఏవి అంటే సన్నిహితత్వము మరియు ఏకాంతం. అంటే ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు వ్యక్తులు ఎలా ఉంటారండి? ఇతరులతో సన్నిహితంగా ఉంటారు. అంటే బాగా నమ్మి వాళ్ళని వాళ్ళతోనే ఏ విషయాలైనా షేర్ చేసుకునేలా ఉంటారనమాట. బాగా క్లోజ్గా మూవ్ అవుతారు. మరియు కొన్ని కొన్నిసార్లు ఏదైనా బాధ కలిగినప్పుడు ఏకాంతంగా కూడా ఉంటారు. అంటే ఎవరితోనూ మాట్లాడడానికి ఇష్టపడరు, తనే ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారనమాట. అంటే ఈ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య కనిపించే క్లిష్ట పరిస్థితి ఏది అంటే సన్నిహితత్వం మరియు ఏకాంతం. నెక్స్ట్ మధ్య వయోజన దశ. ఈ దశ ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు విస్తరించి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఏర్పడే మనోసాంఘిక పరిస్థితి ఏది అంటే ఉత్పాదకం, స్తబ్దత. ఏదండి? ఉత్పాదకత మరియు స్తబ్దత అన్నమాట. ఇక్కడ ఉత్పాదకత అంటే ఇది మధ్య వయోజన దశ అనేది ఎప్పటి వరకు ఉంటుంది? ముప్పై నుంచి అరవై సంవత్సరాల వరకు కదా. ఈ ముప్పై నుంచి అరవై సంవత్సరాలలో పిల్ల వ్యక్తులు ఏ సమాచారాన్నైనా ఎక్కువగా తెలుసుకుంటారు. అలాగే సంపాదించే గుణం ఉంటుంది. అంటే ఉత్పత్తి చేసే గుణం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే కొన్ని కొన్నిసార్లు స్తబ్దత కూడా ఉంటుంది. అంటే కొన్నిసార్లు ఏ పని చేయలేరు, ఎక్కడ ఉన్న పని అక్కడే ఆగిపోతుందన్నమాట. అది స్తబ్దంగా ఉండడం. నెక్స్ట్ పరిపక్వత. అంటే అరవై సంవత్సరాల పైబడి ఉన్న కాలమంతా కూడా పరిపక్వత దశగా మనం చెప్పొచ్చు. ఇక్కడ ఏర్పడే క్లిష్ట పరిస్థితి ఏది అంటే సమగ్రత మరియు నిరాశ. అంటే ఇక్కడ ఒక విషయాన్ని లేదా ఒక సమాచారాన్ని సమగ్రంగా పూర్తిగా తెలుసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు నిరాశ అనేది కూడా ఆవహిస్తుంది. అంటే అరవై సంవత్సరాల పైన కదా, కాబట్టి అప్పుడు ఏమో ఎలా ఆలోచిస్తారు వ్యక్తులు అంటే నేను ఏం చేశానులే, ఏం సాధించాను, నేనేం సాధించలేను, ఏ పనులు చేయలేను అన్నట్టుగా ఫీల్ అవుతారు. ప్లస్ సమగ్రత అంటే తన జీవితం గురించి సమగ్ర భావన కూడా ఉంటుందన్నమాట. ఇది పరిపక్వత దశ అన్నమాట. మరొకసారి బ్రీఫ్గా చెప్పుకుందామండి. పూర్వ శైశవ దశ మొదటి సంవత్సరం ఉంటుంది. అక్కడ ఏర్పడే క్లిష్ట పరిస్థితులు ఏది అంటే నమ్మకం, అపనమ్మకం. ఉత్తర శైశవ దశ ఒకటి ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి స్వయం ప్రతిపత్తి సందేహం, స్వయం ప్రతిపత్తి సందేహం అన్నమాట. నెక్స్ట్ క్రీడా దశ క్రీడా దశ మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి చొరవ చూపడం, తప్పు చేశానేమో అన్న భావన.
నెక్స్ట్ క్రీ పాఠశాల దశ, ఇది ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వరకు. ఇది బాగా గుర్తుంటుంది కదండి పాఠశాల ఏజ్. తర్వాత ఇక్కడ ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అంటే శ్రమించడం, న్యూనతాభావం. నెక్స్ట్ కౌమార దశ పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు. అంటే ఇక్కడ ఏర్పడే క్లిష్టమైన పరిస్థితి వచ్చి పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. నెక్స్ట్ పూర్వ వయోజన దశ, ఈ దశ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ సన్నిహితత్వం మరియు ఏకాంతం అనేది ఉంటుందన్నమాట. మధ్య వయోజన దశలో ముప్పై నుంచి అరవై సంవత్సరాల వరకు ఏర్పడుతుంది. ఇక్కడ ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి వచ్చి ఉత్పాదకం మరియు స్తబ్దత. నెక్స్ట్ పరిపక్వత దశ, అంటే అరవై సంవత్సరాల పైన ఉన్న దశని మనం ఏమంటాం? పరిపక్వత దశ. అంటే మెచ్యూర్ స్టేజ్, అంటే అక్కడ పరిపక్వత చెంది ఉంటాడు. అంటే వ్యక్తి అన్ని సుఖాలు కష్టాలు అన్నీ కూడా అక్కడ తెలిసిపోయి ఉంటాయన్నమాట. అక్కడ అనుభవించి ఉంటాయి కాబట్టి ఎక్కువ పరిస్థితుల్ని తాను అనుభవిస్తాడు కాబట్టి పరిపక్వత దశ అని మనము అనొచ్చు. ఇక్కడ ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అంటే సమగ్రత మరియు నిరాశ అన్నమాట. సాంఘిక పరిస్థితులకు స్పందిస్తూ వ్యక్తి చూపే చర్య ప్రతిచర్యలు అతని వ్యక్తిత్వాన్ని అహాన్ని పెంచుతాయని, అదే మూర్తిమత్వ వికాసమని ఎరిక్సన్ భావన అనమాట. ఎరిక్సన్ మూర్తిమత్వం అంటే ఏం చెప్పాడు అంటే ఒక వ్యక్తి చూపే చర్య కానీ ప్రతిచర్య కానీ అతని వ్యక్తిలోని తన వ్యక్తిత్వం యొక్క అహాన్ని పెంచుతాయి. అంటే మనం చూపే ప్రతిస్పందనలే కదండి మన యొక్క మూర్తిమత్వం ఎలా ఉందో తెలియజేస్తాయి అని చెప్పారు. ఎవరు? Erik Erikson. Okay అండి, ఈ మనోవికాస మనోసాంఘిక వికాస సిద్ధాంతం మీకు కనుక అర్థమైనట్టయితే, నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.